Hey guys, welcome back to our channel. ఈ రోజు వచ్చేసి ఆషాఢ ఆఫర్లో మనకి త్రీ పీస్ కుర్తా సెట్స్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసానండి. సో వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. దీనిలో మనకి బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అన్నీ మనకి పార్టీ వేర్ సెట్స్ అనమాట. రాబోయే మనకి ఫెస్టివ్ సీజన్కి అండ్ శ్రావణ మాసం, వరలక్ష్మి వ్రతం, ఇట్లా మనకి చిన్న చిన్న అకేషన్స్కి, ఫంక్షన్స్కి ఇవి చాలా బాగా యూజ్ అవుతాయి. అండ్ కాలింగ్ కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి, ఆఫీస్ గోయింగ్ గర్ల్స్కి ఇవి బాగా యూజ్ అవుతాయండి. ఇవి మనకి ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ, థర్టీన్ ఫిఫ్టీ అలా ఉన్నాయి. బట్ ఈ ఆషాఢ ఆఫర్లో మనకి ఓన్లీ ప్రైస్ వచ్చేసి త్రిబుల్ నైన్కి అయితే వచ్చేస్తున్నాయండి. త్రిబుల్ నైన్కి త్రీ పీస్ కుర్తా సెట్స్ అండి. ఇంత బ్యూటిఫుల్ పార్టీ వేర్ కలెక్షన్స్ అయితే అసలు నిజంగా నమ్మలేని విషయం అండి. ఎంత బాగున్నాయో కలెక్షన్స్ అయితే మాత్రం. మంచి హెవీ డ్రెస్సెస్ అనమాట. అండ్ కొంతమందికి సింపుల్గా ఇష్టపడతారు కదా, సో వాళ్ళకి కూడా సింపుల్గా థ్రెడ్ వర్క్తో ఇట్లా నీట్గా వచ్చినవి కూడా ఉన్నాయండి. అండ్ కొంతమందికి పార్టీ వేర్ లుక్ అండ్ గ్రాండ్గా ఉండే కావాలి కదా, సో అన్ని రకాల కలెక్షన్స్ అయితే ఈ వీడియోలో అవైలబుల్ ఉన్నాయండి. ఓన్లీ త్రీ పీస్ సెట్స్ అనమాట. అండ్ మా దగ్గర ఇంకా డిఫరెంట్ కలెక్షన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మీకు ఏదైనా ఐటెం నచ్చినట్లయితే కనుక వెంటనే వీడియోలో ఉన్న డిస్ప్లే చేసిన నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి స్క్రీన్ షాట్ తీసి. అండ్ ఈ డ్రెస్ మాకు నచ్చింది, ఇది పర్సనల్గా పిక్ కావాలన్నా కూడా మేము ప్రొవైడ్ చేస్తామండి. అండ్ క్వాలిటీ మాత్రం చూస్తున్నారు కదా, హండ్రెడ్ పర్సెంట్ మీకు క్వాలిటీ ఉంటుందండి. ఆ విషయంలో ఎలాంటి డౌట్ అవసరం లేదు. ఆర్డర్ ప్రాసెస్ అయితే తెలుసు కదా. ఏదైనా నైట్ ఐటెం నచ్చిన ఐటెంని స్క్రీన్ షాట్ తీసి డిస్ప్లే చేసిన నెంబర్కి అయితే వాట్సాప్ చేయాలి. అండ్ మీ అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత ఐదర్ ఫోన్పే are GPay అండి. ఆ క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబుల్ లేదు. వన్స్ అమౌంట్ పే చేసిన తర్వాత మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేస్తాము. అండ్ మీకు ట్వంటీ ఫోర్ అవర్స్లో ట్రాకింగ్ అయితే ఇచ్చేస్తామండి. ఫైవ్ టు సెవెన్ వర్కింగ్ డేస్లో అయితే ఐటమ్ అనేది మీకు రీచ్ అవుతుంది. డ్రెస్ అయితే మీ క్వాలిటీ విషయానికి అయితే ఎలాంటి కాంప్రమైజ్ లేదండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. కొంతమంది వీడియోలో ఒకలా చూపిస్తారు అండ్ వచ్చేసరికి ఒకలా ఉంటుందని టెన్షన్ పడతారు. సో మీకు ఆ డౌట్ అయితే అవసరం లేదండి. హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా చెప్తున్నాము. క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఒకసారి తీసుకున్న తర్వాత మీకే అది అర్థమవుతుంది. అండ్ ఫర్దర్గా కూడా తీసుకుంటారు. ఎందుకంటే చాలా customers more than hundred customers trust చేసి నా దగ్గర తీసుకుంటారండి. సో మీకు రిఫరెన్స్ పిక్స్ కావాలన్నా కూడా నేను ఏంటంటే మీకు ప్రొవైడ్ చేస్తాను. సో వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. అన్ని డిఫరెంట్ కలెక్షన్స్ అనమాట. మనకి చున్నీస్ కూడా చూస్తున్నారు కదా, ఎంత గ్రాండ్గా నెట్టెడ్లో బెనారస్ క్రషెడ్ ఇట్లా డిఫరెంట్ కలెక్షన్స్ అనమాట. డ్రెస్సెస్ కూడా మనకి మంచి పార్టీ వేర్ లుక్ ఉన్నాయి. ఎంత బాగున్నాయి చూడండి. మనకి చక్కగా గ్రాండ్గా ఉన్నాయి అనమాట. మనం ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్కి, అకేషన్స్కి ఇట్లా వేర్ చేయడానికి అయితే చాలా comfort and and grand look ఉంటాయి అనమాట. సో ఎవరు మిస్ అవ్వద్దండి. మనకి ఆషాఢ ఆఫర్ వల్ల ఇంత మంచి ప్రైస్కి వస్తుందండి. నార్మల్గా అయితే ఇంత మనకి ఇంత తక్కువ ప్రైస్కి అయితే ఇవి రావు. అండ్ క్వాలిటీ విషయానికి వస్తే ప్రైస్ తక్కువగా ఉంది కదా, క్వాలిటీ ఎలా ఉంటుందని టెన్షన్ పడుతున్నారేమో, క్వాలిటీ కూడా సేమ్ ఉంటుందండి. సో మనకి ఇంత మంచి ప్రైజెస్లో వస్తున్నాయండి. సో వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. మీకు ఏదైనా ఐటెం నచ్చినట్లయితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అలాగే మా దగ్గర ఇంకా డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇవే కాదండి, two piece sets, co-ord sets, ఇంకా పార్టీ వేర్ డ్రెస్సెస్, అట్లనే శారీస్, ఇట్లా జ్యువెలరీ కూడా ఉన్నాయండి. సో నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఎప్పుడు వీడియో పెట్టినా వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో వీడియోని అయితే మిస్ అవ్వకుండా ఉంటారు కనుక. అండ్ నా ఛానల్ని షేర్ చేయండి, నీ ఫ్రెండ్స్కి అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అని అనుకుంటున్నానండి. ఈ ఈ వీడియోలో మీకు ఇంకా డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. చూస్తున్నారా ఎంత గ్రాండ్గా ఉందో, మనకి ట్రిపుల్ నైన్కి ఇంత మంచి గ్రాండ్గా ఉండే డ్రెస్సెస్ వస్తున్నాయండి. అండ్ మనకి డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయి, ఒకదాని మించి ఒకటి ఉన్నాయండి. చూడండి, ఏది ఒకటి ఒకటి సంబంధం లేదనమాట, అన్నీ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. ప్యాంట్ కూడా చూస్తున్నారు కదా, చిన్న లేస్ అయితే వచ్చి చాలా ఎంత క్యూట్గా ఉందో చూడండి డ్రెస్ అయితే మాత్రం. అండ్ చున్నీ కూడా చాలా గ్రాండ్గా ఉందన్నమాట. మనకి చాలా బాగున్నాయండి డ్రెస్సెస్ అయితే మాత్రం. సో ఈ ఆషాఢ ఆఫర్లో మనకి ప్రెజెంట్ ఆషాఢ ఆఫర్స్ నడుస్తున్నాయి కదండి. సో ఆషాఢ ఆఫర్లో మనకి బ్యూటిఫుల్ డ్రెస్సెస్ అయితే వచ్చేస్తున్నాయి అనమాట. ఇంకా మీకు ఏమైనా కావాలి అన్న కూడా మేము పర్సనల్గా మెసేజ్ చేస్తే అయితే మీకు ప్రొవైడ్ చేస్తామండి. మీకు ఇన్ కేస్ ఏదైనా డౌట్ ఉంటే కనుక డిస్ప్లే చేసిన నెంబర్కి అయితే కాల్ చేయండి. నేను వన్స్ కాల్ చేయండి, ఒకవేళ రిప్లై అవ్వకపోతే వాట్సాప్లో అయినా మెసేజ్ చేయండి, నేను కాల్ బ్యాక్ అయితే చేస్తాము. కొంచెం బిజీగా ఉండి రిప్లై అవ్వకపోతే. And thank you for watching.